శ్రీరామ్
జై శ్రీరామ్.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. పూర్వము ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అంశతోటి ఆ యొక్క శారంగ అంశతో పుట్టినటువంటి వాడే తిరుమంగయాల్వార్. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కమలము, ఆ యొక్క కమలాంశతో పుట్టినటువంటిదే కుముదవల్లి. ఒకసారి తిరుమంగయాల్వార్ అనేటువంటి వాడు ఒక పెద్ద మహారాజు. ఆ మహారాజు వేట కోసం అడవికి వెళ్తాడనమాట. అలా అడవికి వెళ్తూ ఉండగా ఈ యొక్క కుముదవల్లి అనేటువంటి అమ్మాయిని చూస్తాడు. అమ్మాయిని చూసి మనసు పడతాడు. ఎలాగైనా ఈ యొక్క అమ్మాయిని వివాహం చేసుకోవాలని చెప్పి ఆ యొక్క అమ్మాయిని అడుగుతాడు. అమ్మ, ఇలా నిన్ను వివాహం చేసుకోవాలి అని అనుకొని ఆ భావాన్ని ఆ కుముదవల్లి దగ్గర చెప్తాడు. ఆ కుముదవల్లి ఏంటంటుంది, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, కానీ నిత్యము నువ్వు 10,000 మంది బ్రాహ్మణులకు కానీ ఋషులకు కానీ అన్నదానం చేయాలని చెప్పి కండిషన్ పెడుతుందన్నమాట. మహారాజు ఎంతో గొప్పవాడు, నేను 10,000 మందికి అన్నదానం చేయగలనే ఉద్దేశంతో సరే అని చెప్పి ఆ యొక్క కుముదవల్లి అనేటువంటి అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఒక 2 రోజులు గడుస్తుంది, అంతా బాగానే జరుగుతుంది. నిత్యము తింటే కొండలైనా కరుగుతాయి కదా. అలా ఈ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి సంపదనంతా మాటిచ్చేశాడు. నిత్యము 10,000 మంది బ్రాహ్మణులకు ఋషులకు అన్నదానం చేస్తూనే ఉన్నాడు. అలా ఉన్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి సొమ్మునంతా పెట్టేశాడు. ఏముంది ఈయన దగ్గర? ఏమీ లేదు. ఉన్నటువంటి జనాలందరూ కూడా వెళ్ళిపోతారు ఈయన దగ్గర నుంచి. ఇంకా భార్యని చేసుకున్నాడు, మాట ఇచ్చాడు కాబట్టి ఇక తప్పదు, ఖచ్చితంగా ఈ ఋషులకు మాత్రం అన్నదానం చేయాలి అనేటువంటి భావన అయితే మనసులో ఉంది. అన్నటువంటి గొప్ప సంకల్పం అయితే ఇంకా ఈయన వదలలేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ సంకల్పాన్ని వదులుతాడో ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. అలా ఏం చేయాలో అర్థం కాక తోచక అడవులకు వెళ్తాడు. ఎవరైతే బాగా ధనాన్ని ఈయన ఉద్దేశం ఏంటి? 10,000 మంది నిత్యాన్నదానం చేయాలి. ఎవరి దగ్గర అయితే బాగా డబ్బు ఉంటుందో వారి దగ్గర ద్రవ్యాన్ని మాత్రం దొంగతనం చేసేటువంటి వాడట. లేని వాడి దగ్గర ఎప్పుడూ ఈయన తీసుకోలేదు. ఎవరు ఈయన? తిరుమంగయాళ్వారు. ఎవరు ఎప్పుడూ కూడా లేనివాడి దగ్గర దొంగతనం చేయలేదు, ఉన్నవాడి దగ్గర ద్రవ్యం మాత్రం తీసుకునేటువంటి వాడు. ఈయన దగ్గర ఒక నలుగురు శిష్యులు ఉండేటువంటి వాళ్ళట, మంచి గనులు. ఎలా అంటే ఒక జ్ఞాన దృష్టి కలిగినటువంటి వాడు, అంటే ఎక్కడో ఉన్నటువంటి వాడిని కూడా పసిగట్టగలిగేటువంటి వాడు ఒకడు, అలా మాయలో వెళ్ళేటువంటి వాడు ఒకడు, ఇంకొకడు పనుకుంటే ఆ యొక్క కింద ఉన్నటువంటి చిన్న దూది పొరనైనా కూడా స్పర్శ కలిగినటువంటి వాడు ఇంకొకడు. అలా ఒక నలుగురు గొప్ప శిష్యులు ఉండేటువంటి వారు. వీళ్ళతోనే ఆయన దొంగతనం చేస్తూ ఉండేటువంటి వాడు. అలా కొన్ని రోజులకి ఊర్లో అంతా కూడా బాగా ఇదిగా చేస్తాడు. కానీ ఊర్లో కదా అందరికీ తెలిసిపోతుంది, నీట్గా అందరినీ తరిమేస్తారు. ఏం చేయాలో ఈయనకు అర్థం కాదు. ఇచ్చినటువంటి మాటనైతే వదలలేడు. ఖచ్చితంగా ఇంతమంది పుణ్యం అనేది ఉంటుంది కదా. ఇదంతా చూసినటువంటి శ్రీ మహావిష్ణువు పరిశీలిస్తాడు. ఇంకా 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 దిగజారుస్తాడు అన్నమాట ఈయన్ని. ఈసారి అడవులకు వెళ్తాడు. అడవులకు వెళ్ళి తలదాచుకుంటాడు. అలా శ్రీ మహావిష్ణువే ఈయన యొక్క ఆ యొక్క 10,000 మంది అన్నదానం చేస్తూ ఉన్నటువంటి తేజస్సును గమనిస్తాడు. ఈయన వదిలాడా, ఇంకా వదల్లేదా, ఈయన దగ్గర ఇంకేముంది? ఏమీ లేదు, పూర్తిగా జీరో. కానీ ఎలా అయినా ఆ మనసులో అయితే సంకల్పం అయితే ఉంది. శ్రీ మహావిష్ణువే వస్తాడు ఈసారి వివాహ. ఆయనే ఒక అశ్వవాహనం మీద పెళ్లి కొడుగ్గా అమ్మవారు స్వామివారు ఎన్నెన్నో ఆభరణాలతో విపరీతమైనటువంటి ద్రవ్యాలతో స్వామివారే వస్తారన్నమాట. అలా వచ్చినప్పుడు ఈయన అడవిల్లో ఒక చెట్టునెక్కి చూస్తాడు. ఆహా, ఈరోజు స్వామివారే ఎవరో బాగా పెళ్లి కొడుకు వస్తున్నాడు, ఇంకా ఇబ్బంది లేదులే. చూస్తే దగదగలాడుతున్నాయి ఆ యొక్క ఆభరణాలన్నీ కూడా. ఇంకా మనకు కొన్ని రోజులు భయం లేదులే, వీళ్ళను కొట్టేస్తే మన ఆభరణాలన్నీ కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఒక ఉద్దేశంతో స్వామివారి మీదకే దండయాత్రకి వెళ్తారు. వెళ్ళేసి నలుగురు కూడా అందరినీ బాగా బెదిరిచ్చేసేసి, ఈయన ఉన్నారు కదా నలుగురు శిష్యులు, నీట్గా అందరి దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలన్నీ కూడా లాగేసుకున్నారు. లాస్ట్ మిగిలింది ఎవరు? స్వామివారు.
తీస్తావా తీవా అని చెప్పి బెదిరించేస్తారు స్వామిని. నీకు నమస్కారం అని చెప్పి స్వామివారు కూడా నగలన్నీ కూడా ఇచ్చేస్తారు. ఇక చూస్తే అమ్మవారిని కూడా బెదిరించేస్తారు. ఆఖరికి అమ్మవారి మీద ఉన్నటువంటి మాంగళ్యాల్ని ఇవంతా కూడా లాక్కుంటాడట కఠినంగా. ఇంకా అమ్మవారు చివరికి నేను మాంగళ్యము ప్లస్ స్వామి పెట్టినటువంటి అంగుళీయకము ఈ రెండు మాత్రం ఇవ్వనంటాడు. స్వామిని బెదిరిస్తాడు, నువ్వు తీసి ఇవ్వని చెప్పి. అయ్యా ఆమెతో నా వల్ల కాదండి, మీరే తీసుకోండి అంటుంది అమ్మవారు. ఎలాగైనా తీసేయాలని చెప్పి విపరీతమైనటువంటి కోపంతో కత్తి పెట్టుకొని బెదిరించేస్తాడు. సరే ఇలా కాదు అని చెప్పి ఆ స్వామివారే ఆ యొక్క చెట్టు వైపుకు తీసుకెళ్ళి ఆ యొక్క అంగుళీకం ఉంటుంది స్వామివారిది, స్వామివారి యొక్క మెట్టెలు ఉంటాయి, ఇవన్నీ కూడా బలవంతంగా కత్తి పెట్టి బెదిరించి మరీ తీసుకుందామని ప్రయత్నం చేస్తాడు. అలా ఆ స్వామివారు అంగుళీకం తీస్తాడు, కానీ ఆ యొక్క మెట్టెలు తీసేటప్పటికీ ఆ యొక్క ముఖం అనేది, తిరుమంగయాల వారి ముఖం అనేది ఆ స్వామివారి యందు పాదాలకు తగులుతుంది. అప్పుడు జ్ఞానం వస్తుంది. ఆహా, సాక్షాత్తు ఆ యొక్క శ్రీ మహావిష్ణువునే నేను తాకాను అని చెప్పి అక్కడ ఆయనకు జ్ఞానోదయం అవుతుంది. ఆహా, స్వామివారికి నా యొక్క ఆ పరమాత్ముని యొక్క అంశతో పుట్టినటువంటి వాణ్ణి ఇంతమందికి అన్నదానం చేసినటువంటి పుణ్యం అనేది ఉంటుంది కదా, అందుకే ఆ యొక్క సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే దర్శనమిస్తాడు. అలా స్వామివారిని తెలుసుకొని అక్కడి నుంచి వెళ్ళి శ్రీరంగానికి వెళ్తాడు. ఆ శ్రీరంగ ప్రాకారాలన్నీ కూడా ఉద్భవిస్తాడనమాట. ఇప్పుడు ఎవరయ్యా ఈ యొక్క శ్రీరంగాన్ని నిర్మించింది ఎవరు అంటే ఈ యొక్క తిరుమంగయాల వారే. ఎంతో అద్భుతంగా ఆ చుట్టూ ప్రాకారంతా ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఆ మొత్తం కూడా ఎక్కడైనా కూడా ఊర్లో గుడి ఉంటుంది, కానీ ఆ శ్రీరంగంలో చూసినట్టయితే ఆ గుడే ఊర్లో ఉంటుంది, ఊరంతా కూడా గుడే. అలా నిర్మించాడు ఈ యొక్క తిరుమంగయాళ్వారు. అలా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేతనే మోక్షాన్ని పొందుతాడు ఈ యొక్క తిరుమంగయాళ్వారు. అందుకే ఈ యొక్క అశ్వవాహనంలో ఈ విశేషంగా అమ్మవారిని కాదు, ఈ తిరుమంగయాళ్వారిని తీసుకొని వచ్చి ఎదురుగా, తిరుమంగయాళ్వారిని ఎదురుగా తీసుకొని వచ్చి ప్రదక్షిణ నమస్కారాలు చేసి తీసుకెళ్తారు. ఒక్కసారి ఆయన్ని ఆయనకే గుర్తు చేస్తారు, అయ్యా నువ్వు దొంగవయ్యా అని చెప్పి. అందుకే పరకాలుడు అంటారు. అంటే పర అంటే ఎదుటివాడు, వాడి యొక్క సొమ్ముని దొంగతనం చేసేటువంటి వాడు కాబట్టి ఆయన్ని పరకాలుడు అంటారు. తమిళంలో తిరుమంగయాళ్వారు అంటారు ఈయన్ని. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొట్టండి అయ్యా, పట్టుకొని కొట్టండి ఆయన్ని.
పగలగొట్టి తీసుకొచ్చేసి. జై శ్రీరామ్. కొట్టు.